నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th జనవరి 2025 సోమవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి GL 350 CDI డీజిల్ బండి, ఆటో గేరు, పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది, 10 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, push button start, cruise control, auto climate control AC two side ఉంటుంది. లోపల సీటింగ్ కూడా ఇది ఫ్రంట్ పొజిషన్ ఏదైతే ఎంజీ కిట్ ఉందో ఇదంతా కంప్లీట్ చేంజ్. ఇది మనం తెలంగాణలో మార్చుకుంటే దీనికి 5 నుంచి 6 లక్షలు ఖర్చు వస్తుంది. సారు ఢిల్లీ పోయినప్పుడు, హైదరాబాద్లో ఒక అడ్వకేట్ సారు ఢిల్లీ పోయినప్పుడు అక్కడ ఈ బండి కొని ఓల్డ్ షేప్ను న్యూ షేప్ చేయించుకొని బండి ఢిల్లీ నుంచి హైదరాబాద్ బై రోడ్ తీసుకొని వచ్చిండు. ఇక్కడ వచ్చిన తర్వాత ఎన్ఓసి అప్లై చేసుకున్నాడు. ఇప్పుడు ఎన్ఓసి ఇష్యూ అయింది. కానీ వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బండి మన ఏదైతే గవర్నమెంట్కు మనం కట్టాల్సిన ట్యాక్స్ వీళ్ళకి అవగాహన లేక ఇలా బండి అక్కడ తెచ్చుకున్నారు. మనం క్యాజువల్గా ఏవైతే రెగ్యులర్గా వెహికల్ తీసుకొస్తామో లక్ష, 2 లక్షలు, లాస్ట్ లాస్ట్ 3 లక్షల వరకు అవుతుందని సార్ మైండ్లో ఉండే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ఓసి తీసుకొని ఆర్టీఓ ఆఫీస్కి పోతే వాళ్ళు దీనికి 5 లక్షల వరకు ట్యాక్స్ వస్తుంది అన్న తర్వాత అబ్బా, అన్ని పైసలు అయితే మనం నష్టపోతాం, మరి అమ్మేద్దామని నాకు కాల్ చేస్తే, సార్ మీరు బండి తీసుకురారి, నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తా, చేసిన తర్వాత మీరు బండి హైదరాబాద్ తీసుకెళ్ళండి. వాళ్ళ కస్టమర్ ఇక్కడ మా దగ్గర అంటే ఇంత సీన్ లేదు, ఈ బండి కొనేటోళ్ళు వాళ్ళు ఉండరు. హైదరాబాద్ పార్టీస్ చాలామంది కాల్ చేస్తూ ఉంటారు. వాళ్ళకే నేను ఈ బండి మీ నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, మీరు డీల్ ఓకే అయితే మాకు కమిషన్ ఇయ్యరన్నాక ఈరోజు బండి తీసుకొని నిన్ననే వస్తా అన్నారు. నిన్న వాళ్ళకు సండే వీలుండే కానీ నిన్న నేను నాకు వీలు కాదు సార్ రేపు రమ్మని చెప్పిన. అందుకే ఈరోజు ఉదయం వచ్చిర్రు సార్, వాషింగ్ చేయించి ఇప్పుడు వీడియో చేస్తున్నా. 2015 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2030 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టించుకోవచ్చు. బ్లాక్ కలర్, ఫస్ట్ ఓనర్, అక్కడ ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఎవరైతే ఇప్పుడు సార్ పేరు మీద ట్రాన్స్ఫర్ అయితే ఈయన ఫస్ట్ ఓనర్ అవుతాడు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. ఈ ఎంజీ కిట్ మాత్రం కస్టమర్ ఇంట్రెస్ట్ తోటి ఇప్పుడు ఏదైతే లేటెస్ట్ వెహికల్ ఉన్నాయో వాటి కోసం చేయించుకున్నాడు. ఇప్పుడు దీని ప్రైస్ కొత్తది 1.5, 1 కోటి 50 లక్షల పైన ఉంటుంది. అప్పుడు దీని ప్రైస్ 90 లక్షలు. సార్ వాళ్ళు హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోయి ఢిల్లీలో వెహికల్ తీసుకొని బై రోడ్ తీసుకొని వచ్చారు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. నాకు దీని మీద పెద్ద నాలెడ్జ్ లేదు సార్, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ ప్రీమియం వెహికల్ గురించి మనకు ఎక్కువ తెలియదు. మెర్సిడీస్ బెంజ్ GL 350 CDI కేవలం 90,000 మాత్రమే తిరిగింది. బండికి నావిగేషన్ ఉంది, 360 డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి, పానరోమిక్ సన్ రూఫ్ ఉంది, టచ్ స్క్రీన్ డిస్ప్లే ఉంది, ప్లస్ మెమొరీ సీట్స్, లోపల ఏవైతే సీట్స్ ఉన్నాయో మెమొరీ సీట్స్ ఉన్నాయి. మిడిల్ సీట్కు సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. Plus 21 inches Mercedes alloy wheels ఉన్నాయి. ఆటో అడ్జస్ట్ స్టీరింగ్ కంట్రోల్ ఉంది. Dual zone auto climate control AC ఉంది. 5 డిఫరెంట్ డ్రైవ్ మోడ్స్ ఉన్నాయి. అంటే 5 రకాల మనం డ్రైవింగ్ చేసే మోడ్స్, అంటే ఇప్పుడు ఇంటీరియర్లో నడిపేది, 4x4 నడిపేది, కొండలెక్కేది, బురదలో నడిపేది, ఇట్లాంటి 5 డిఫరెంట్ మోడ్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది.
బండికి న్యూ బ్రాండ్ టైర్లు ఉన్నాయి. బండి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది సార్. మీకు ఇంకా దీని మీద ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు మీకు షేర్ చేస్తా. మీరు షోరూమ్ ట్రాక్ మీరు కూడా చెక్ చేయించుకోరి. జెన్యున్ అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తా, లేకపోతే డీల్ క్యాన్సిల్ చేద్దాం. నేను మాన్యువల్గా చెక్ చేసిన తర్వాతనే వీడియో చేస్తున్నా. బ్లాక్ కలర్ మెర్సిడీస్ బెంజ్ ఇది, మొత్తం టాప్ ఎండ్ మోడల్ బండి. ఈ బండి మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి హైదరాబాద్కి ఇష్యూ అయింది. సారు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు. ఒకవేళ దీనికి మీరు ఏదైనా ఫ్యాన్సీ నెంబర్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ బండికి నెంబర్కు డబ్బులు అయితే మీరు పెట్టుకోరి. రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఎంతైనా ఆ సార్ 5 లక్షలు అన్నాడు, నాకు తెలిసి 5 లక్షల పైన దీనికి ట్యాక్స్ వస్తుంది. ఆ డబ్బులు ఆయన పెట్టుకుంటాడు. ఒకవేళ టీజీలో మనం దీనికి 9999 నెంబరు లేకపోతే సింగిల్ డిజిట్ నెంబర్ వేసుకోవాలంటే దానికి ఎంతైతే నెంబర్కు డబ్బులు ఖర్చు అయితే అవి మీరు పెట్టుకొని. ఒకసారి బండి మొత్తం చూడరు సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 50,000, ఆయన దగ్గర 50,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సార్. మెర్సిడీస్ బెంజ్ GL 350 CDI డీజిల్ బండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, కోడింగ్ కూడా ఉంది బానెట్కు. ఇక్కడ బండికి ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే, గ్లాస్లో సహా ఒరిజినల్ బానెట్ వేసి. టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఈ అలాయ్ వీల్స్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్, నాకు తెలిసి ఈ బండికి ఈ అలాయ్ వీల్ రాదనుకుంటా. బండికి కంప్లీట్ 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. బ్యాక్ రోలో ఇద్దరు కూర్చోవచ్చు, మిడిల్ రోలో ముగ్గురు, ఫ్రంట్ రోలో ముగ్గురు, సారీ ఫ్రంట్ ఇద్దరు, ఇద్దరు ప్లస్ ముగ్గురు, మొత్తం 7 సీటర్ బండి. 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండికి. ఫుల్ డీటెయిల్స్ నేను ఆల్రెడీ మీకు ఇప్పుడు ఇందాక వీడియోలో చెప్పిన. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా మారలేదు సార్. ఈ మిడిల్ సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. మిగతాయి ఈ బ్యాక్ రోలో పిల్లర్లకు ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు రెండు 4 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఈ సీట్లో 2 ఎయిర్ బ్యాగులు 6 ప్లస్ ఈ ఫ్రంట్ పొజిషన్లో పిల్లర్లకు 2 ఉన్నాయి, ప్లస్ డ్రైవర్కి ఒక సీట్ ఎయిర్ బ్యాగ్ ఉంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, మొత్తం 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇంటీరియర్ నీట్గా ఉంది. బ్యాక్ రోలో కూడా మీకు రియర్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. స్టెప్ని ఏడుందో, ఇది స్టెప్ని వేరే రకంగా ఉంది సార్. దీనికి స్టెప్ని ఇది మనకు ఏదో ఓన్లీ టెంపరరీ స్టెప్ని, లాంగ్ డ్రైవ్కి పనిచేయదు అది, ఓన్లీ అప్పటి మందమే. Dickey glass, dickey door original ఉంది సార్. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. GL 350 CDI diesel engine, Mercedes Benz 4MATIC. ఈ బండి ధర కస్టమర్ విత్ రిజిస్ట్రేషన్ 38,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు, వీడియోలో బండి నచ్చితేనే కాల్ చేయరు. బండికి సంబంధించిన ఎలాంటి ఫొటోస్ మన దగ్గర లేవు సార్. మీకు ఒకవేళ ఫోటోలు కావాలంటే ఓనర్ దగ్గర ఏమైనా ఉంటే నేను మీకు షేర్ చేయగలుగుతాను, నాకు ఒకసారి ఆగి పెట్టండి. కేవలం 90,000 మాత్రమే తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు ఆర్సీ కార్డు ఇస్తా, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరు. ఎందుకంటే ఇది ప్రీమియం వెహికల్ కాబట్టి మనకు ఈ సీట్లు కూడా మసాజ్ సీటింగ్ సిస్టమ్ ఉంది, ఎలక్ట్రిక్ సీటు. ఈ సీట్లలో కూడా రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, 10, 12 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి మొత్తం. 12 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఢిల్లీ నెంబర్, తెలంగాణ నెంబర్ వేసి ఇస్తాడు కస్టమర్. కస్టమర్ ధర 38,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితేనే ఇక్కడ దాకా రారి. లేదు మీరు హైదరాబాద్లో బండి చూస్తా అంటే మీకు హైదరాబాద్లో బండి చూపెడతా, అక్కడనే ఓనర్ తోటి మాట్లాడుకోర్రి. డీలోకి అయితే మీరు ఒక 50,000, సార్ ఒక 50,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.